అందరికి నమస్కారం. ఈరోజు వచ్చేసరికి కొల్లం పట్టు అండి. సూక్ష్మ లోపాల్లో ఉన్నటువంటి శారీస్ అనమాట ఇవి. ఓకేనా? కొల్లం పట్టు శారీస్ సూక్ష్మ లోపాల్లో అయితే వస్తే పక్కా మిస్టేక్స్ వస్తాయండి. ఎక్కడుంది ఏంటనేది మీకు క్లారిటీగా నేను చెప్తాను. ఇన్ కేస్ వాంటింగ్ ఉంది అంటే ఇవి కూడా కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. ఫస్ట్ వన్ వచ్చేటప్పటికి ఎల్లోకి గ్రీన్ కలర్ అండి. ఇదిగోండి, పళ్ళులోనే చిన్న డ్యామేజ్ అయితే ఉంది, పళ్ళులోనే ఉంది. సో శారీ ఓవరాల్ వచ్చేసరికి మంచి మ్యాంగో ఎల్లోకి మంచి గ్రీన్ కలర్ అండి. చాలా ప్లెజెంట్గా ఉంటుందండి శారీ. ఇదిగోండి, ఇక్కడ ఒక చిన్న స్టెయిన్ ఉంది, బట్ వాష్లో పోతుంది, ఇబ్బంది లేదు, మాప్ అయ్యింది అంతే. కలర్స్ కదండి, లైట్ కలర్స్ కదా. అదర్వైజ్ శారీ అంతా బాగుంది. 80 పాయింట్స్ దాకా కట్టుచెంగు వచ్చింది. బ్లౌజ్ కాంట్రాస్ట్ ఇచ్చారండి. 699, 699 ప్రైజింగ్ అండి. ప్రైజింగ్ వచ్చేటికి మీకు 699కి అవైలబిలిటీలో ఉన్నాయి. ఓకేనా? అండ్ ఇది వచ్చేటప్పటికి మీకు ఏమంటారు, కలనేత షేడ్ అండి. ఇది వైలెట్ కలర్. పళ్ళులో చూసారా, ఇదిగోండి ఇలాగా అన్ఫినిష్ స్టైల్ ఇటు వచ్చింది. అండ్ ఇక్కడ ఈ పళ్ళులో చిన్న మిస్టేక్ వచ్చింది. ఓకే, గ్రీన్ కలర్ మీద వైలెట్ కలర్ కలనేత షేడ్ అయితే వచ్చిందండి. అంటే సేమ్ పట్టు లుక్ ఉంటుంది కట్టుకుంటే, ఏదో 600 700 చీర కట్టుకున్నట్టు ఉండదు, పట్టు ఫీల్ ఉంటుంది. చాలా బాగుంది శారీ. మంచి గ్రీన్ కలర్ అండి. అంటే కంటికి చెప్తాం కాదు, అండ్ కట్టుకుంటే లుక్ అనేది తెలుస్తుంది కదా. సో ఈ ఈ ఈ కలర్తో మనకి కలనేత అనేది వచ్చింది అనమాట గ్రీన్ మీద. ఆ రెఫరెన్స్ చూడండి, మనకి తెలుస్తుంది కదా, చాలా బాగుంటుంది వేర్ చేస్తే కూడా. ఇక వీటి గురించి చెప్పక్కర్లేదండి. యాజ్ యూజువల్ ఆరెంజ్కి పింక్ కలర్ కాంబినేషన్ అద్దరిపోయిందండి. సో పళ్ళు పాట అండి. సో శారీ మ్యాంగో పుట్టి చిన్న మిస్టేక్ ఇక్కడైతే ఉంది. సూపర్గా ఉందండి పీస్. అంటే ఇదిగోండి, ఇలా హోలు పళ్ళు నుంచి మొత్తం శారీలో మొత్తం వచ్చింది. అక్కడ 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 చెప్పడం అంటే మడత మీద ఏమాత్రమో ఏ దెబ్బలమో అలా గుచ్చుకుని ఉండొచ్చండి మేబీ. సో అందుకని చెప్పేసి ఇలా హోలు ఈ సైజ్ ఏదైతే పరిమాణంలో ఉందో ఇలా ఈ వరసనే వచ్చినాయి అక్కడ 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 అక్కడ. సో మిస్టేక్ అయితే అదేనండి. 699 ప్రైజ్. ఇదైతే సేమ్ బ్రొకెట్ పట్టు అండి, చాలా బాగుంది. ఇది ఉప్పాడ. ఇవన్నీ ఇక్కడ మీకు డబల్ పికాక్స్ అయితే వచ్చాయి. శారీ లుక్ వైజ్ ఫుల్ బ్రొకెట్ కనిపిస్తుంది కదా, బట్ చాలా లైట్ వెయిట్ శారీ, భలే లైట్ వెయిట్ ఉంది. అండ్ కట్ చేసి బనారస్ చున్నీస్ కింద డిజైన్ చేసుకోవచ్చు తెలుసా. మీరు కొంచెం క్రియేటివిటీగా ఆలోచిస్తే బనారస్ చున్నీస్ డిజైన్ చేసుకోవచ్చు మీరు దీంతో. ఎందుకంటే ఫాలింగ్ మెటీరియల్, స్టిఫ్నెస్ మెటీరియల్ కాదు. 80 పాయింట్స్ కట్టు చెంగు అండ్ బ్లౌజ్ అండి. 699 ప్రైస్. సో మంచి పింక్ కలర్ అండి, లావెండర్ మిక్స్డ్ పింక్ విత్ పాలపిట్ట కలర్ కాంబినేషన్. పళ్ళులో అటు సైడ్ చిన్న హోల్ అయితే ఉందండి కుమారికి వెళ్ళి. సో ఇదిగో ఇలా గోల్డ్ బుట్టాస్. శారీ చాలా బాగుంటుందండి, క్లాసీగా ఉంటుందండి, క్లాసీగా ఉంటుంది పీస్. లైట్ వెయిట్ వస్తుంది అనమాట మీకు. డ్యామేజ్ డిఫెక్ట్.
సో చాలా లైట్ వెయిట్ వస్తుందండి, ఫాలింగ్ ఉంటుంది మెటీరియల్. ఏమన్నా చీర నలిగింది అనిపిస్తే కంపల్సరీ అండి, ఐరన్ అయితే కంపల్సరీ. సో కట్టు చెంగు అండి. బ్లౌజు పాలపెట్టి కలర్కి లావెండర్ మిక్స్డ్ పింక్కి పాలపెట్టి కలర్ అనమాట. సో దీని ప్రైసింగ్ ఆల్సో 699. క్లాత్ బాగుంది, కలర్ కాంబినేషన్ ఇంకా బాగుంది. కాకపోతే జస్ట్ నలిగింది ఒకటి మాప్, ఆహా నలగడం కాదండి. ఇదిగోండి ఈ పార్ట్ ఆఫ్ ఏరియా కొంచెం ఇదిగోండి ఇలాగా ఇలా ఏమాత్రం మేకింగ్ అయినప్పుడు మిషన్లో గట్రా పడిపోయి ఉంటుంది. ఇదిగోండి ఇలాగా ఇలా వచ్చేసింది అనమాట. ఒక చోట అంతా ఇలా వచ్చింది అండ్ ఇదిగోండి ఇలా గ్రీజ్ లాగా అయింది. జస్ట్ 400 అండి, ఓన్లీ 400. ఓకే అనుకున్న వాళ్ళే తీసుకోండి. 400 అండి, ఓన్లీ 400. బాగుంది పీస్ అయితే ఎక్సలెంట్ అసలు. అండ్ వన్ మోర్ బ్యూటిఫుల్ అండి, ఆరెంజ్కి పింక్. ఆరెంజ్ పింక్ 100 చీరలు పెట్టినా వెళ్ళిపోయేలాగా ఉన్నాయండి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్కి. ఆరెంజ్కి పింక్ 100 పెట్టినా వెళ్ళిపోయేలా ఉన్నాయి. ఏదైనా అండి మనమే ట్రెండ్ సెట్ చేయాలి, మనం కట్టుకుంటే ఇంకొకళ్ళు అడగాలి. బట్ ఏదైనా క్రేజ్ ఉన్నది అనుకుంటారు కానీ కొన్ని క్రేజ్ లేనివి కూడా మీరు వేర్ చేస్తే ఎలా ఉంటుంది అనేది మీకే తెలియాలి. ఇది 699 ప్రైస్, సూపర్గా ఉంది ఐటమ్. ఇలాంటివన్నీ ఇదిగోండి ఇప్పుడు ఇలాంటివన్నీ క్లాస్గా ఉంటాయి శారీస్, చూడడానికి చాలా చాలా బాగుంటాయి, క్లాస్గా కూడా ఉంటాయి, లైట్ వెయిట్లో ఉంటాయి. సో మంచి గ్రీన్ కలర్ అండి, లక్స్ గ్రీన్ కలర్. సో ఇదిగోండి ఇదంతా ఈ పార్ట్ ఆఫ్ ఏరియా మీకు మిస్టేక్ అంటే స్టెయిన్ గ్రీజ్ లాగా అయిందిలేండి. ఇదిగోండి ఇక్కడ మీకు డ్యామేజ్ పళ్ళులో వచ్చింది. నాకు తెలిసి ఎగ్జాక్ట్గా షోల్డర్ పైకి వెళ్ళిపోతుంది. చూసుకోండి, చూసుకున్న తర్వాత ఆర్డర్ కన్ఫర్మ్ చేసుకోండి, ఇబ్బంది వద్దు. సో అదర్వైజ్ ఎక్కడా లేదు. బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీ ఉంది. 499 అండి, 499, 499 అండి, 499. సో అసలు ఇది ఎంతవరకు అండి, ఇన్ని కొల్లం పట్టు శారీస్ పెట్టాం కదా, ఎప్పుడు ఈ కాంబినేషన్ రాలేదండి. ఇంతవరకు ఏ రోజు కూడా ఇలాంటి కాంబినేషన్ రాలేదు, నేను పెట్టలేదు కూడా. హాఫ్ వైట్కి green colour, Lux green colour, drop shape బుట్టాస్ అయితే ఇచ్చారు. ఎంత బాగుందో అండి శారీ, బ్యూటిఫుల్ శారీ అండి. అసలు దుమ్ము రేగిపోయింది చీర కాంబినేషన్ కానీ చీర కానీ అదిరిపోయింది. మిస్టేక్ కూడా కనిపించలేదు. బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీ ఉంది. 799 అండి, 799, 799. ఇంతవరకు ఈ కాంబినేషన్ రాలేదండి, 799. సో వైలెట్ కలర్ అండి, మంచి రాణి కలర్లోనే ఒక షేడ్ అండ్ మంచి గ్రీన్ కలర్. ఇది కూడా అంతే, చాలా లైట్ వెయిట్ ఉంది. పికాక్స్ వచ్చి కింద పైన కూడా పికాక్స్ అండ్ మనకు వచ్చేటప్పటికి డాలర్ బుట్టి అండి. ఇవి ఓల్డ్ స్టైల్ బుట్టీస్ అండి, ఏదో మన మీద అనుకుంటాం కానీ ఓల్డ్ స్టైల్ బుట్టీసే క్లాస్. సో దీని ప్రైసింగ్ ఆల్సో 699 అండి, 699. సూక్ష్మ లోపాలు ఉంటాయనే తీసుకోండి, మళ్ళీ ఇబ్బంది ఉండకూడదు కదా, సూక్ష్మ లోపాలు ఉంటాయని తీసుకోండి. సో ఇది చూడండి రామా గ్రీను పళ్ళు వచ్చేటప్పటికి మీకు ఇలాగా ట్రీస్తో గోల్డ్ అండ్ సిల్వర్తో అయితే ఇచ్చారు మీకు. సో కింద వచ్చేటప్పటికి ట్రీ అండి, ఇదిగోండి ఇది డ్యామేజ్, ఇక్కడ డ్యామేజ్ ఉంది. సో కింద ట్రీస్ అయితే వచ్చాయి మీకు.
శారీ ఓవరాల్ చాలా బాగుందండి. బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీ ఉందండి. 599, 599, 599. అదే కెమ్మండి కలర్ మీద కలర్ వేరేవి. 599 అండి, 599. స్కిప్ చేయకుండా చూస్తే మీకు మొత్తం ఏమేమి ఉన్నాయనేది తెలుస్తుందండి. అట్లా సరే. మళ్ళీ ఆరెంజ్కి పింక్, ఇది కూడా అంతే, ఆరెంజ్కి పింక్ అండి. సో పళ్ళు వచ్చరికి ఇలాగా మనకి రిచ్ పళ్ళు, పైతనీ బార్డర్ అయితే ఇచ్చారండి. శారీ అంతా కూడా చిన్న బుట్టీస్తో చాలా బాగుంది. Pink colour. So ఇదిగోండి ఇక్కడ ఇలా చూసారా, ఇది మిస్టేక్ అండి, ఇది మిస్టేక్. ఈ శారీకి ఎగ్జాక్ట్గా మీకు కుచ్చుళ్ళు దోపుకునే దగ్గరికి వెళ్ళిపోతుంది. సో ఇది బ్లౌజ్ డ్యామేజ్ అంటూ ఉంది అంటే అది ఎగ్జాక్ట్ కుచ్చిళ్ళలోకి వెళ్ళిపోతుందండి, చూడక్కర్లేదు. 599, 599, 599 అండి. ఎవరు? 599 ఓన్లీ అండి. అండ్ ఇది వచ్చరికి కలనైతే షేడ్లో కనకాంబరం కలరు, అద్దరిపోయింది పీస్ అయితే మాత్రం సింగిల్ పీసే ఉందండి. ఓకేనా. సో మంచి గ్రీన్ పళ్ళు అండి, రిచ్ పళ్ళు. షేడ్ వచ్చేటప్పటికి మీకు కనకాంబరం మీద పింక్ ఎలివేట్ అవుతుంది, మీకు వీడియోలోకి తెలిసిపోతుంది కదా. సో అట్లాగా కళ్ళనైతే షేడ్ అండి. చిన్న వేవ్ డిఫెక్ట్, ఒక లైన్ లా ఫామ్ అయింది అంతే, అంటే అక్కడ పోక్ కలవలేదు. ఇదిగోండి ఇలాగా ఇలా ఇక్కడో చోట ఇక్కడో చోట జస్ట్ ఇది డిఫెక్ట్ అండి, వేవ్ డిఫెక్ట్లు, డ్యామేజ్ కాదు, వేవ్ డిఫెక్ట్. చాలా బాగుందండి పీస్ అయితే మాత్రం ఎక్స్ట్రాడినరీ ఉంది. అండ్ బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీ ఉంది. 699 అండి, 699 అండి. ప్రైజింగ్ వచ్చేటికి మీకు 699. And one more beautiful sari అండి. ఇది కూడా పాలపిట్ట కలర్కి మనకి వచ్చేటప్పటికి ఏమంటారు దాన్ని, లావెండర్ మిక్స్డ్ పింక్ అనమాట. చాలా బాగుంది పళ్ళు. అండ్ శారీ వచ్చేటికి మీకు ఇలాగా స్క్వేర్ షేప్లో బుట్టీస్ అండ్ కింద రౌండ్ బుట్టీస్ అయితే వచ్చాయి. ఇదిగోండి ఇది డ్యామేజ్, అది కానీ కలర్ కానీ చాలా బాగున్నాయండి శారీస్, చాలా అంటే చాలా బాగున్నాయి, బ్యూటిఫుల్ అండి. అండ్ బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీ ఉంది. అండ్ దీని ప్రైజింగ్ ఆల్సో 699 అండి, 699. చీర మాత్రం అద్భుతం అండి, ఎక్సలెంట్ శారీ, చాలా బాగుంది పీస్. అండ్ ఇప్పుడు ఇంకొక బ్యూటిఫుల్ శారీ చూపిస్తాను, ఇది ఇంకా బాగుంది. సో ఇది పళ్ళు, రిచ్ పళ్ళు అండి, బ్రొకెట్ పళ్ళు. సో ఇదిగోండి మనకి ఇలాగా ఒక రౌండ్ షేప్, అంటే ఎగ్జాక్ట్గా మనకి చెస్ట్ పైన పింక్ కలర్ లాగా వస్తుంది అనమాట. సో మంచి పిస్తా కలర్కి పింక్ కలర్ ఎంత బాగుందో. ఇది కూడా మీకు హాఫ్ అండ్ హాఫ్ స్టైల్ అండి. హాఫ్ వచ్చేటప్పటికి మీకు ఇలా రౌండ్ బుట్టీస్ వచ్చింది కదా, హాఫ్ వచ్చేటప్పటికి మీకు ఇలాగా 4 బుట్టీస్ 1 బంచ్ లాగా వచ్చింది అనమాట. లంగావణి స్టైల్ అండి. ఈ మిడిల్ ఆఫ్ the part చిన్న హోల్ ఉంది, అది కూడా మీకు ఫ్రిల్స్లోకి వెళ్ళిపోతుందిలేండి, కనిపించదు. బట్ శారీ రాయల్ లుక్ ఉందండి, అద్భుతంగా ఉంది. అండ్ బ్లౌజ్ హ్యాండ్ పర్పస్కి సూపర్ డూపర్ బ్లౌజ్, హ్యాండ్ పర్పస్కి బార్డర్ చాలా బాగుంది. 699 కానీ చీర ఫోన్ కంటే పదింతలు బాగుంది రియల్గా.
సో మంచి రామా బ్లూ కలర్ అండి. జామ్దాని పళ్ళు అయితే ఇచ్చారు. ప్రజెంట్ జామ్దాని పళ్ళుకి ఫుల్ క్రేజ్ ఉండే. సో జామ్దాని పళ్ళు అండి, రామా బ్లూ కలరు. సింగిల్ పళ్ళు వేసుకునే వాళ్ళకి ఇంకా బాగుంటుంది, ఎందుకంటే ఇది ట్రాన్స్పరెంట్గా ఉండదు కదండి. సో ప్రాబ్లం ఉండదు, సింగిల్ పళ్ళు వేసినా లుక్ వైజ్ చాలా బాగుంటుంది. సో రామా బ్లూ కలర్ సింగిల్ కలరేనండి, సింగిల్ కలరే ఉంది. సో మొత్తం శారీ అంతా ఓవరాల్ లుక్ ఇలా ఉంది. దీని ప్రైసింగ్ ఆల్సో 699 అండి, 699. సో గోల్డెన్ క్రీమ్ విత్ కనకాంబరం అండి. గోల్డెన్ క్రీమ్ విత్ కనకాంబరం, కరెక్ట్గా చెప్పాలి అంటే మారిగోల్డ్ బిస్కెట్ లాగా అనమాట. బిస్కెట్ కలర్ అంటారు కదా, ఆ కలర్. ఇదిగోండి, జస్ట్ ఇక్కడ ఒక చిన్న హోల్ అయితే ఇచ్చారు. శారీ పెద్ద బుట్ట ఆర్ చిన్న బుట్టాస్తో చాలా బాగుంది. అండ్ ఆల్సో బార్డర్ కూడా సూపర్గా ఉంది. అండ్ వన్ డే అంతా వేర్ చేసినా కూడా విసిగి రాదండి. అండ్ దీని ప్రైజింగ్ ఆల్సో 699 అండి. అది కాదు, వైలెట్ 699, 699 అండి. అండ్ వైలెట్ శారీకి ఇలాగ టాజిల్స్ అయితే ఇచ్చారు, సూపర్ ఉంది. వైలెట్కి పింక్. జస్ట్ ఒక చిన్న వీవ్ డిఫెక్ట్, డ్యామేజ్ కూడా కాదు కానీ బుడ్డ వీవ్ డిఫెక్టే ఉంది. అండ్ బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీ ఉంది. 799 అండి, 799, 799 అండి, 799. And most beautiful last and final piece, ఆరెంజ్కి pink. 100 చీరలు పెట్టినా వెళ్ళిపోయేలా ఉన్నాయండి ప్రజెంట్ మార్కెట్ ప్రైస్ చూస్తే. సో ఇది శారీ ఓవరాల్ లుక్, ఆరెంజ్కి పింక్ అనమాట. బుడ్డ బుడ్డ డ్రాప్ షేప్స్తో సూపర్గా ఇచ్చారండి మీకు. నో డ్యామేజ్ అండి. బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీ ఉంది. ఓకే, సో దీని ప్రైజింగ్ ఆల్సో 799. వీటిల్లో ఏవి కావాలన్నా చక్కగా బుక్ చేసుకోండి. క్లాత్ మాత్రం excellent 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 colour, excellent క్వాలిటీలో అద్భుతంగా ఉన్నాయన్నమాట. సో don't miss collection అండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.